సారంగాపూర్ మండలంలోని పెంబట్ల, కోనాపూర్ గ్రామాల్లో బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. మహిళలు భారీ సంఖ్యలో తరలివచ్చి బతుకమ్మ పాటలతో ఆటలాడారు. తీరొక్క పూలతో బతుకమ్మలు పేర్చి ఆటలాడారు. బతుకమ్మ పాటలతో ఆయా గ్రామాల్లో పండుగ వాతావరణం సంతరించుకుంది.
గల్లు గల్లునా గల్లు గల్లునా గల్లు గల్లునా గల్లు గల్లునా.
బంతి తోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే. ఎర్ర కలువ పూలు చెరువు తల్లి నుదుటి మీద సింధూరమద్దినట్టు విరిసెనే.
గల్లు గల్లునా గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
పసుపు కొమ్ముల్లా పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దరువేయరే ఓ నిర్మల.
చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు,
పసిడి వన్నెల పల్లెకు.
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు,
ముగ్గుల్ల వాకిళ్లకు.
తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి,
మా చేతుల్లో నిండిన జాబిల్లికి.
పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి,
మా బతుకు వెలిగించేటి బతుకమ్మకి.
వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
గునుగు పూలుగోయంగా గునుగు పూలుగోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలుగోయంగా.
గునుగు పూలు గోయంగా గునుగు పూలు గోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలు గోయంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని. ఏలో, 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 ఏలో. హయ్యారే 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 హయ్యారే.
చుక్కలాలో ఓ చుక్కలాలో చూసి మురవండే బతుకమ్మని,
చూసి మురవండే బతుకమ్మని.
నేరియాలో అల్లా నేరెల్లో కొలువరారండే గౌరమ్మని,
కొలువరారండే గౌరమ్మని.
అమ్మలాలో ఓయమ్మలాలో పంచి పెట్టండి సద్దులని, ఆ ముగ్గురమ్మల ఏకం చెయ్యరే గంగా గౌరీ బతుకమ్మని,
గంగా గౌరీ బతుకమ్మని.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు, పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు. చిన్ని మా బతుకమ్మ చిన్న రక్క బతుకమ్మ దాది మా బతుకమ్మ దామెర మొగ్గల బతుకమ్మ. తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోలుగు పువ్వులు మెలమెల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే సింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, భలే చినుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సింధులు వేసే.
ఏ నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
హే పున్నామా పున్నామా నిండు పున్నామా, సిరిమాలేలో మారాగి మాలేలో, ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసుళ్ళు మోసే సిరిమాలేలో మా పండు మాలేలో. అగో తీరొక్క పూలతోటి అందంగా వేర్చే సిరిమాలేలో మరాగి మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమా.
మండలంలో బతుకమ్మని ఆడబిడ్డలా కొలుస్తున్నారు. బతుకమ్మ దసరా అయిపోయిన తర్వాత బతుకమ్మని సాగనంపాలనే ఉద్దేశంతో మన మండలంలో దాదాపుగా సారంగాపూర్ లో మొత్తం పది పది ఊర్లలో దాదాపుగా బతుకమ్మని ఏర్పాటు చేస్తున్నారు. దీంట్లో సారంగాపూర్కి వచ్చేసి ఎనిమిది విలేజెస్, అక్కడ కొత్తగా ఏర్పడిన బీర్పూర్ మండలానికి వచ్చేసి రెండు గ్రామాలలో కూడా ఈ బతుకమ్మ ప్రోగ్రామ్ని అరేంజ్ చేస్తున్నారు. దీంట్లో మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున శాంతి భద్రతలకు ఏర్పాటు చేయడం కోసం మేము మా బందోబస్తు కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. ప్రతి ఊర్లో దాదాపుగా ఒక ఇద్దరు కానిస్టేబుల్ని డిప్యూట్ చేశాము. మేము కూడా ఓవరాల్ లైజనింగ్గా మేము ఒక ముగ్గురుతోని మేము మా ప్రతి గ్రామ గ్రామాన్ని తిరుగుతున్నాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళు పండుగని ప్రశాంతంగా శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలనే ఉద్దేశంతో మేము ప్రతి గ్రామాన్ని కూడా విజిట్ చేస్తున్నాం. Thank you very much.
Bathukamma ఉత్సవాల సందర్భంగా ఈరోజు సారంగపూర్ మండలంలో కోనపూర్ గ్రామంలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహిస్తున్నాం నిర్వహిస్తున్నాం ప్రతి సంవత్సరం ఎట్లా అంటే మా దగ్గర దసరా అయిన తర్వాత తెల్లారి మరో రోజు మా దగ్గర బతుకమ్మ కార్యక్రమం చేస్తాం. ఈరోజు ఎట్లా అని చెప్పంటే ఇక్కడ ఏర్పాట్లు కానీ ఏమైనా కానీ ప్రతి ఒక్క ఏర్పాట్లు ఎట్లా అంటే లైటింగే కానీ ఇక్కడ ఎలాంటి సమస్య కూడా లేకుండా ఎట్లా అని చెప్పంటే ప్రతి ఒక్క ఏర్పాట్లు దగ్గరుండి దగ్గరుండి మరీ చూసుకుంటున్నాము. అలాగే మన తెలంగాణ వచ్చిన తెలంగాణ ఏర్పడ్డ తర్వాత బతుకమ్మ కార్య బతుకమ్మ కార్యక్రమాన్ని గవర్నమెంటు అధికారికంగా సంబరాలు జరపాలని చెప్పింది. మేము దానిలో భాగంగానే ఎట్లా అని చెప్ప దానిలో భాగంగానే మేము కూడా ఎట్లా అని చెప్పంటే మాకు నిధులు ఏం లేకుండా అయినా కానీ మేము ఎట్లా అని చెప్పంటే మా సొంతంగా ఎట్లా అని చెప్పంటే మేము మా ఆడపడుచులకు ఎలాంటి అది జర ఆటంకం కలగకుండా ప్రతి ఒక్క ఏర్పాటును ఎట్లా అని చెప్పంటే దగ్గర ఉండి చూసుకుంటూ వాళ్ళకు డీజే అంటే డీజే కానీ ఏ కార్య ఏ ఏ వసతులు అయినా కానీ మేము దగ్గర ఉండి మరీ చేస్తున్నాము. ఈ ఈ కార్యక్రమాన్ని ఇది బతుకమ్మ సంబరాలు మొదలైన నుంచి ఇప్పటికీ పది రోజుల నుండి ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు ఎట్లా అని చెప్పంటే లైటింగ్ ప్రతి బతుకమ్మ కాడ కూడా మేము ఎట్లా అని చెప్పంటే ఎలాంటి ఇబ్బంది కలగకుండా లైటింగ్తో సహా అవన్నీ ఏర్పాటు చేసుకుంటూ మేము కూడా దగ్గరుండి కూడా ప్రతి బతుకమ్మ కాడికి తిరుగుకుంటూ ఇక్కడ మా దగ్గర రెండు విలేజ్లు ఉంటాయి. మాకు ఆమ్లెట్ విలేజ్ పోచంపేట ఉంటుంది. ఆడ కూడా అక్కడ అక్కడ కూడా అక్కడ కూడా మంచి కార్యక్రమం ఏర్పాట్లు చేశాము. ఆడ కూడా మంచిగా జరుగుతుంది.